ప్రొద్దుటూరు 5వ వార్డులో ఎన్నికల ప్రచారం. కడప జిల్లా ప్రొద్దుటూరు టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ఉదయం స్థానిక మున్సిపల్ 5వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 5వ వార్డు కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రచారంలో నంద్యాల రాఘవరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొని టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ 6 పథకాలను వార్డులలోని ప్రజలకు వివరించి కడప ఎంపీ అభ్యర్థి చదిపిరాల భూపేష్ రెడ్డికి, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డికి ప్రజలు ఓట్లు వేసి ఆదరించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు క్రియాశీలక టీడీపీ నాయకులు మాజీ జడ్పీటీసీ వెల్లెల భాస్కర్, బద్వేలు శ్రీనివాసరెడ్డి, చిలకల కృష్ణారెడ్డి, పొట్టు లక్ష్మీరెడ్డి, పగిడాల దస్తగిరి, సాకం నాగేశ్వర్ రెడ్డి, కౌన్సిలర్లు షేక్ మునీర్, మహమ్మద్ గౌస్, వంగల నారాయణ రెడ్డి, కామిశెట్టి బాబు, వేణు, సానా విజయభాస్కర్ రెడ్డి, సుబ్బిరెడ్డి, బీజేపీ నాయకులు నరేంద్ర, పాతకోట రాఘవేంద్రారెడ్డి, శివనాగిరెడ్డి, ఎస్ఆర్ చిన్న, కుమారి, అఖిల, హరికృష్ణ, మల్లికార్జున, జనసేన నాయకులు జిలాన్, క్రియాశీలక కార్యకర్తలు, వార్డులలోని ప్రజలు పాల్గొన్నారు.
పెద్దాయన వస్తున్నాడు, యుద్ధానికి సంసిద్ధం అన్నాడు. పెద్దాయన వస్తున్నాడు, యుద్ధానికి సంసిద్ధం అన్నాడు. మన పొద్దు పొడుపై మన ప్రొద్దుటూరుకే వెలుగులు తెస్తాడు. గుండెలపై ఎగురుతున్నది చంద్రన్న జెండా, వరదరాజులన్నంటేనే నిరుపేదల అండా. ప్రొద్దుటూరు జనమంతా తన వెంటే నడువంగా, కదిలాడు కథనంలో తన పదునే చూపంగా.